చెర్నోబిల్ తరహా ముప్పు తప్పదా? కర్స్క్ అణుప్లాంట్ డేంజర్లో పడిందా? అణుప్లాంటుపై ఉక్రెయిన్ దాడి చేస్తుందా? 2 రోజులుగా ఉక్రెయిన్పై రష్యా భీకర దాడులు చేస్తోంది. కానీ రష్యా భూభాగంలో మాత్రం పరిస్థితులు వెరీ డేంజరస్ గా మారుతున్నాయి. న్యూక్లియర్ ప్లాంట్పై ఉక్రెయిన్ కన్నేసిందంటూ మాస్కో చెబుతోంది. అదే కర్స్క్లోని అణు విద్యుత్ కేంద్రం. ఇప్పుడు ఈ ప్లాంట్ దిశగానే ఇరు దేశాల మధ్య భీకర పోరాటాలు జరుగుతున్నాయి. కర్స్క్ ప్లాంట్కు 40 కిలోమీటర్ల దూరంలోకి ఉక్రెయిన్ దళాలు చొచ్చుకుపోయాయి. కర్స్క్ ప్లాంట్ సమీపంలో ప్రొలెటర్స్క్ ప్రాంతంలో ఆయిల్ డిపోపై ఉక్రెయిన్ దాడి చేసింది. భారీగా మంటలు ఎగిసాయి. ఆ దాడికి చెందిన దృశ్యాలు చూడండి. రష్యా భూభాగంలో తన ఆపరేషన్లతో ఉక్రెయిన్ సైన్యం మరింత దూకుణ్ణి ప్రదర్శిస్తోంది. రష్యాకు చెందిన మౌలిక సదుపాయాలపై కీవ్ సేనలు భారీగా దాడులు చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రొలెటర్స్క్ ప్రాంతంలోని చమురు కేంద్రంపై ఉక్రెయిన్ డ్రోన్తో దాడి చేసింది. ఇదే తరహాలో మరో దాడి కూడా కీవ్ బలగాలు చేశాయి. కర్స్క్ అణు విద్యుత్ కేంద్రానికి కీవ్ బలగాలు సమీపిస్తుండటంతో మాస్కో ప్రమాద ఘంటికల్ని మోగిస్తోంది. వారం రోజుల క్రితం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారీ ప్రకటన చేశారు. కర్స్క్లోని న్యూక్లియర్ ప్లాంట్పై ఉక్రెయిన్ దాడికి యత్నించినట్టు ఆరోపించారు. కర్స్క్లో పరిస్థితిని అంచనా వేసేందుకు అంతర్జాతీయ అణు విద్యుత్ సంస్థ IAEA నిపుణుల్ని పంపుతామని సమాచారం ఇచ్చిందని పుతిన్ తెలిపారు. IAEA గురించి పుతిన్ ప్రస్తావించారు. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేస్తున్న సంస్థ IAEA Kursk అణు విద్యుత్ కేంద్రంపై IAEA తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సంస్థ చీఫ్ రఫాయిల్ గ్రోస్సీ తాజాగా కర్స్క్ న్యూక్లియర్ ప్లాంటుకు చేరుకున్నారు. అక్కడి సిచ్యువేషన్ అత్యవసరంగా మారిందని గ్రోస్సీ వెల్లడించారు. అణు ప్లాంటుపై డ్రోన్ దాడి జరిగినట్టు మాకు సమాచారం అందిందని గ్రోస్సీ తెలిపారు. దాడికి సంబంధించిన అవశేషాలు చూపించినట్టు తెలిపారు. కర్స్క్ ప్లాంటుపై దాడి జరిగితే ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని IAEA chief ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఉష్ణోగ్రత భారీగా ఉందని, దీని పరిణామాలు డేంజరస్ గా ఉంటాయని గ్రోసీ వివరించారు. అయితే ఈ కర్స్క్ న్యూక్లియర్ ప్లాంటుపై ఇప్పటి వరకు ఉక్రెయిన్ స్పందించలేదు. అయితే కర్స్క్ అణు విద్యుత్ కేంద్రం దిశగా వెళ్లేందుకు తీవ్రంగా కీవ్ సేనలు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. రష్యాలోని అణు విద్యుత్ కేంద్రాల్లో టాప్ లో ఉంటుంది ఈ కర్స్క్ ప్లాంట్. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుకు ఈ ప్లాంట్ 60 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కర్స్క్ న్యూక్లియర్ ప్లాంట్ పై ఉక్రెయిన్ దాడి చేస్తుందేమో అన్న భయం రష్యాను వెంటాడుతోంది. ఇప్పటికే ప్లాంట్ వద్ద భద్రతను మాస్కో మరింత పటిష్టం చేసింది. అక్కడ పనిచేసే సిబ్బందిని లీవుపై క్రెమ్లిన్ పంపించివేసింది. బదులుగా అక్కడ రష్యన్ బలగాలను మోహరించారు. న్యూక్లియర్ ప్లాంట్ చుట్టూ కందకాలను మాస్కో తవ్వుతోంది. ఇప్పుడు ఈ న్యూక్లియర్ ప్లాంట్ యుద్ధ క్షేత్రంలో భాగంగా మారింది. IAEA chief Rafael Grossi తాజాగా వార్నింగ్స్ ఇచ్చారు. కర్స్క్ ప్లాంట్ ఆయుధాలతో దాడి చేయగలిగినంత సమీపంలో ఉందని వెల్లడించారు. అంటే ఉక్రెయిన్ దళాలు ఈ ప్లాంట్పై దాడి చేయడానికి అవకాశం ఉందని అర్థం. ఒకవేళ ఉక్రెయిన్ దాడి జరిపితే మాత్రం మరో చెర్నోబిల్ను తలపించడం ఖాయమంటున్నారు నిపుణులు. 1986లో చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రంలో తనిఖీలు నిర్వహిస్తుండగా నాలుగో రియాక్టర్ పేలుడుతో భారీ విధ్వంసం జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ఇద్దరు చనిపోయారు. దీని ప్రభావంతో మరో 47 మంది ప్రాణాలు కోల్పోయారు. చెర్నోబిల్ ప్లాంట్ నుంచి వెలువడ్డ రేడియో ధార్మికతతో కూడిన పొగ, వ్యర్థాలు గాల్లో కలిసిపోయి యూరోప్ వ్యాప్తంగా కొన్ని వేల కిలోమీటర్ల మేర విస్తరించాయి. ప్రమాదం అనంతరం అణు విద్యుత్ కేంద్రానికి సమీపంలోని ప్రాంతాలకు చెందిన 1,16,000 మందిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
అణు విద్యుత్ కేంద్రానికి 30 కిలోమీటర్ల పరిధి ప్రాంతాన్ని ఎక్స్క్లూజివ్ జోన్గా ప్రకటించారు. ఆ తర్వాత మరింత ప్రాంతాన్ని నిషేధిత ప్రాంతంగా ప్రకటించారు. అయితే కర్స్క్ న్యూక్లియర్ ప్లాంట్పై దాడి జరిగితే చెర్నోబిల్ కంటే పరిస్థితులు ఘోరంగా ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కర్స్క్ ప్లాంట్ కొత్తదేమీ కాదు. ఇది కూడా ఓల్డ్ సోవియట్ కాలం నాటి టెక్నాలజీతో నిర్మించిన ప్లాంట్. అణు రియాక్టర్ల చుట్టూ రక్షణగా ఎలాంటి ప్రత్యేక పొరల్ని ఏర్పాటు చేయలేదు. అందుకే ఈ ప్లాంట్ అత్యంత ప్రమాదకరమైనదిగా నిపుణులు అంచనా వేస్తున్నారు. కర్స్క్ ప్లాంట్లోని అణు రియాక్టర్లపై IAEA chief గ్రోసీ స్పందించారు. రియాక్టర్ల చుట్టూ ఎలాంటి కవచం లేదని, సాధారణ కప్పు మాత్రమే ఉన్నట్టు వెల్లడించారు. సో రియాక్టర్లు డేంజరస్ గా ఉన్నాయన్నమాట. ఒకవేళ ఈ ప్లాంట్ పై రాకెట్ దాడి జరిగితే ఏమవుతుంది? ఏదైనా ఓ రియాక్టర్ పై ఆయుధ దాడి జరిగితే పరిస్థితి ఏమిటి? భారీ విపత్తు సంభవించొచ్చు. చెర్నోబిల్ కంటే దారుణంగా పరిస్థితులు మారొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే మానవ చరిత్రలోనే అత్యంత ఘోరమైన అణు విపత్తు ఇదే అవుతుంది. కర్స్క్ అణు విద్యుత్ ప్లాంట్ పై దాడి జరిగితే చెర్నోబిల్ ప్లాంట్ కంటే ఎక్కువ రేడియేషన్ ను విడుదల చేయనుంది. మరో రకంగా చెప్పాలంటే హిరోషిమాలో విడుదలైన రేడియేషన్ కంటే 400 రెట్లు అదనంగా చెర్నోబిల్ ప్లాంట్ లో విడుదలైంది. ఈ విపత్తు కారణంగా చెర్నోబిల్ ప్రాంతంలో మనిషి నివసించలేని పరిస్థితులు నెలకొన్నాయి. రేడియేషన్ కారణంగా అక్కడ 20,000 సంవత్సరాల వరకు ఎవరూ నివసించలేరు. ఇలాంటి రిస్కే కర్స్క్ ప్లాంట్పై దాడి జరిగితే ఏర్పడనుంది. చెర్నోబిల్ రియాక్టర్లకు వాడిన టెక్నాలజీని కర్స్క్ ప్లాంట్లో ఉన్న రియాక్టర్లకు వినియోగించారు. రియాక్టర్లకు వినియోగించే టెక్నాలజీని RBMK అంటారు. కర్స్క్ ప్లాంటులో 4 రియాక్టర్లను ఏర్పాటు చేశారు. చెర్నోబిల్ విపత్తుకు ముందే ఈ ప్లాంటును సోవియట్ నిర్మించింది. సేమ్ RBMK టెక్నాలజీని కర్స్క్ ప్లాంట్లోనూ వాడారు. కానీ ప్రస్తుతం 2 రియాక్టర్లు మాత్రమే పనిచేస్తున్నాయి. కానీ భారీ విపత్తు మాత్రం పొంచి ఉంది. కర్స్క్ అణు విద్యుత్ కేంద్రానికి సమీపంలో రష్యన్ టౌన్ కర్చటోవ్ ఉంటుంది. ఈ అణు విద్యుత్ కేంద్రానికి సమీపంలో సాధారణ ప్రజలు నివసిస్తున్నారు. ఇక్కడ అణు విద్యుత్ ప్లాంట్ ఉండడంతో కర్చటోవ్లో బాంబు షెల్టర్లను కూడా నిర్మించారు. స్థానికులు తమ భద్రతపై ఆందోళన చెందుతున్నారు. తమకు ఆందోళన ఉన్నమాట నిజమేనని స్థానికులు చెబుతున్నారు. తమ సైనికులపై తమకు విశ్వాసం ఉందంటున్నారు. తాజా పరిణామాలపై తమ పిల్లలు భయాందోళనలకు గురవుతున్నట్టు వారు వివరిస్తున్నారు. తమ సైన్యం తమను కాపాడుతుందని కర్చటోవ్ ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే గగనతల రక్షణ వ్యవస్థల్ని సిద్ధం చేసినట్టు వెల్లడిస్తున్నారు. వాస్తవానికి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వద్ద సైనికులు పోరాటం చేయలేరు. అది కామన్ సెన్స్. కానీ ఉక్రెయిన్ యుద్ధంలో అణు విద్యుత్ కేంద్రాలు చిక్కుకుంటున్నాయి. మొదట ఉక్రెయిన్లోని జపోరిజియా న్యూక్లియర్ ప్లాంటును రష్యా స్వాధీనం చేసుకుంది. ఈ ప్లాంటు తిరిగి చేజిక్కించుకునేందుకు ఉక్రెయిన్ తీవ్రంగా యత్నిస్తోంది. ఇక్కడ ఇప్పటికీ పోరాటం ఆగలేదు. కొన్ని వారాల క్రితం జపోరిజియా ప్లాంట్లోని ఓ టవర్పై దాడి జరిగింది. తాజాగా కర్స్క్లోని అణు విద్యుత్ కేంద్రం కూడా ప్రమాదంలో పడింది. ఈ యుద్ధాన్ని వెంటనే ముగించాల్సిన అవసరం ఉంది. కానీ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం మాత్రం తీవ్రమవుతోంది. ప్రస్తుతానికి అణు ప్లాంట్లపై దాడి జరగనప్పటికీ ముప్పు మాత్రం పొంచి ఉంది. ఈ యుద్ధం కారణంగా ఉక్రెయిన్ రష్యా దేశాలు ప్రపంచాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయి.